Hi friends, welcome back to A2Z Info channel. మిత్రులారా, tet dsc కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ ఒక విన్నపము. 10వ తరగతి మొదటి భాగంలోని 4వ పాఠమైన భారతదేశం శీతోష్ణ స్థితి అనే పాఠ్యాంశం నుంచి మనము ఖాళీలను పూరించే ప్రశ్నలు టెస్ట్ నెంబర్ 21లో పూర్తి చేయడం జరిగింది. సారీ, టెస్ట్ నెంబర్ 22లో పూర్తి చేయడం జరిగింది. తర్వాత టెస్ట్ నెంబర్ 21లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ 20 వరకు ప్రాక్టీస్ చేశాము. మరి ఈరోజు ఈ వీడియోలో మనము టెస్ట్ 23లో టెస్ట్ 24లో ఈరోజు మనము అదే పాఠ్యాంశం భారతదేశం శీతోష్ణ స్థితి పాఠ్యాంశంలోని 21వ ప్రశ్న నుంచి 34వ ప్రశ్న వరకు ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ భారతదేశ శీతోష్ణ స్థితి పాఠ్యాంశం సంబంధించి జతపరిచే ప్రశ్నలు కూడా రూపొందించడం జరిగింది. అది నెక్స్ట్ వీడియోలో మనం చేద్దాము. మరి మిత్రులారా, ఈరోజు మరి ఈ వీడియోలో మొదటి ప్రశ్న 21వది చూసుకున్నట్లయితే, పశ్చిమ విక్షోభాల వల్ల ప్రయోజనం పొందే పంట ఏది? పశ్చిమ విక్షోభాల వల్ల ప్రయోజనం పొందే పంట ఏది? ఆప్షన్ ఏ వరి, బి చెరకు, సి గోధుమ, డి పత్తి. మరి సరైన సమాధానం కామెంట్ చేయండి. సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. ఓకే, మరి ఈ ప్రశ్నకు సరైన సమాధానం వచ్చేసి పశ్చిమ విక్షోభాల వల్ల ప్రయోజనం పొందే పంట గోధుమ పంట. C right answer. 22వ ప్రశ్న, భారతదేశ ఉత్తర మైదానాలలో పొడిగా వేడిగా ఉండే స్థానిక పవనాలను డాష్ అంటారు. ఆప్షన్ ఏ చినుకు పవనాలు, ఆప్షన్ బి లూ పవనాలు, ఆప్షన్ సి ఋతుపవనాలు, ఆప్షన్ డి మ్యాంగో షవర్స్. సమాధానాన్ని కామెంట్ చేయండి. ఓకే, మరి సమాధానం వచ్చేసి ఇక్కడ ఆప్షన్ బి లూ పవనాలు. భారతదేశ ఉత్తర మైదానాల్లో పొడిగా వేడిగా ఉండే పవనాలను స్థానిక పవనాలు లూ పవనాలు అంటారు. 23వ ప్రశ్న, వేసవి ముగిసే సమయంలో భారతదేశ ద్వీపకల్ప ప్రాంతంలో కురిసే వర్షాలను ఏమంటారు? వేసవి ముగిసే సమయంలో భారతదేశ ద్వీపకల్ప ప్రాంతంలో కురిసే వర్షాలను డాష్ అంటారు. A mango showers, B apple showers, C orange showers, D grape showers. మీ సమాధానాన్ని కామెంట్ చేయండి. ఓకే, మరి సరైన సమాధానం option A mango showers. Mango showers. Okay, 24వ ప్రశ్న, భారతదేశ శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసే పవనాలు. భారతదేశ శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసే పవనాలు. ఆప్షన్ ఏ లూ పవనాలు, ఆప్షన్ బి ఉష్ణ పవనాలు, ఆప్షన్ సి శీతల పవనాలు, డి ఋతుపవనాలు. భారతదేశ శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసే పవనాలు. మీ సమాధానాన్ని కామెంట్ చేయండి. ఓకే, మరి సరియైన సమాధానం ఆప్షన్ డి ఋతుపవనాలు. భారతదేశ శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసేవి ఋతుపవనాలు. ఓకే, 25వ ప్రశ్న, ఋతుపవనాలను మొదటగా గుర్తించిన వారు ఎవరు? భారతదేశంలో ఋతుపవనాలను మొదటగా గుర్తించిన వారు ఎవరు? ఆప్షన్ ఏ బ్రిటిష్ వ్యాపారులు, ఆప్షన్ బి ఫ్రెంచ్ వ్యాపారులు, ఆప్షన్ సి అరబ్ వర్తకులు, ఆప్షన్ డి భారతదేశ వర్తకులు. మీ సమాధానాన్ని కామెంట్ చేయండి. ఓకే, సరైన సమాధానం ఆప్షన్ సి అరబ్ వర్తకులు. అరబ్ వర్తకులు. మరి ఋతుపవనాలను అరబిక్ భాషలో మౌసం అంటారు. మౌసం అనే అరబిక్ భాష నుంచి మాన్సూన్ అనే ఇంగ్లీష్ భాష వచ్చింది, ఇంగ్లీష్ పదం వచ్చింది, గుర్తుపెట్టుకోండి. మౌసం అనగా తెలుగులో ఋతువు అని అర్థం, ఇంగ్లీష్లో మాన్సూన్ అని అర్థం. ఓకే, తదుపరి ప్రశ్న, ఋతుపవనాలు ఈ అక్షాంశాల మధ్య ఏర్పడతాయి. ఋతుపవనాలు ఈ అక్షాంశాల మధ్య ఏర్పడతాయి. ఏ 20 డిగ్రీల ఉత్తరాక్షాంశం నుండి 20 డిగ్రీల దక్షిణాక్షాంశాలు, బి 10 డిగ్రీల ఉత్తరాక్షాంశం నుంచి 20 డిగ్రీల దక్షిణాక్షాంశాలు, సి 20 డిగ్రీల ఉత్తరాక్షాంశం నుండి 60 డిగ్రీల దక్షిణ రేఖాంశాలు, డి 20 డిగ్రీల ఉత్తర రేఖాంశాల నుంచి 20 డిగ్రీల దక్షిణ రేఖాంశాలు. మరి మీ సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, మరి ఈ ప్రశ్నకు సరైన సమాధానం వచ్చేసి 20 డిగ్రీల ఉత్తరాక్షాంశం నుంచి 20 డిగ్రీల దక్షిణాక్షాంశాల మధ్య ఋతుపవనాలు ఏర్పడతాయి. ఓకే, తర్వాత 27వ ప్రశ్న, భారతదేశ తీరాన్ని ఋతుపవనాలు చేరే నెల. భారతదేశ తీరాన్ని ఋతుపవనాలు చేరే నెల. ఏ ఏప్రిల్ మొదట, బి జూన్ మొదట, సి జూన్ చివర, డి ఏప్రిల్ చివర. సమాధానాన్ని కామెంట్ చేయండి. ఓకే, సరి అయిన సమాధానం జూన్ మొదటి వారంలో ఋతుపవనాలు భారతదేశానికి చేరుతాయి. జూలై వరకల్లా గుజరాత్ తీరం వరకు చేరుకొని దక్షిణ భారతదేశం అంతటా విస్తరిస్తాయి, కేరళ నుంచి గుజరాత్ వరకు. ఓకే, తర్వాత 28వ ప్రశ్న, నైరుతి ఋతుపవనాల వల్ల వర్షం కురవని లేదా పడని ప్రాంతం. నైరుతి ఋతుపవనాల వల్ల వర్షం పడవని తర్వాత కురవని ప్రాంతం. ఏ ఉత్కల్ తీరం, బి కోరమాండల్ తీరం, సి సర్కార్ తీరం, డి మలబార్ తీరం. చూడండి, నైరుతి ఋతుపవనాల వల్ల ఈ ప్రాంతంలో వర్షం పడదు అంటే ఏ తీర ప్రాంతంలో వర్షం పడదు అంటే ఇక్కడ సమాధానాన్ని కామెంట్ చేయండి. ఓకే, సమాధానం వచ్చేసి కోరమాండల్ తీరం. కోరమాండల్ తీరం తమిళనాడులో కలదు. మరి ఈ ఋతుపవనాల వల్ల వర్షం అక్కడ కురవదు. వర్షఛాయ ప్రాంతంలో ఉన్నది. నైరుతి ఋతుపవనాల వర్షఛాయ ప్రాంతంలో ఉన్న తీర ప్రాంతం ఏది అని కూడా అడగవచ్చు, కోరమాండల్ తీరం. ఓకే, తర్వాతి ప్రశ్న 29వది. నైరుతి ఋతుపవనాల వల్ల వర్షం కురవని పడని రాష్ట్రం. ఇంతకుముందు తీర ప్రాంతం అడిగిండు, ఇప్పుడు రాష్ట్రం అడిగిండు. A Karnataka, B Tamil Nadu, C Andhra Pradesh, D Kerala. మరి సమాధానాన్ని కామెంట్ చేయండి. ఓకే, సమాధానం వచ్చేసి ఆప్షన్ బి తమిళనాడు. వర్షఛాయ ప్రాంతంలో ఉన్న రాష్ట్రం తమిళనాడు, నైరుతి ఋతుపవనాల వర్షఛాయ ప్రాంతం. ఓకే, 30వ ప్రశ్న. తిరోగమన ఋతుపవన కాలంలో వాతావరణం చాలా ఉక్కపోతగా ఉంటుంది. దీనిని ఇలా పిలుస్తారు. తిరోగమన ఋతుపవన కాలంలో వాతావరణం చాలా ఉక్కపోతగా ఉంటుంది. దీనిని ఇలా పిలుస్తారు. ఏ ఏప్రిల్ వేడిమి, బి అక్టోబర్ వేడిమి, సి సెప్టెంబర్ వేడిమి, డి మార్చ్ వేడిమి. ఓకే, మీ సమాధానాన్ని కామెంట్ చేయండి. ఓకే, సమాధానం వచ్చేసి అక్టోబర్ వేడిమి, ఆప్షన్ బి సరి అయిన సమాధానం అక్టోబర్ వేడిమి. ఓకే, తర్వాతి ప్రశ్న. టండ్రా ప్రాంతంలో ఉష్ణోగ్రతలకు పెరగడానికి కారణమైన వాయువు. టండ్రా ప్రాంతంలో ఉష్ణోగ్రతలు పెరగడానికి కారణమైన వాయువు. A carbon dioxide, B carbon monoxide, C నత్రజని, డి మీథేన్. మరి సమాధానాన్ని కామెంట్ చేయండి. ఓకే, టండ్రా ప్రాంతం అంటే తెలుసు కదా, ఆ ప్రాంతం మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. ఆర్కిటిక్ ప్రాంతం మరియు అంటార్కిటిక్ ప్రాంతం. ఓకే, ఈ రెండు ప్రాంతాలు పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటాయి. అలాంటి ప్రాంతాన్ని టండ్రా ప్రాంతం అంటాం. మరి టండ్రా ప్రాంతంలో ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి, దానికి కారణం ఒక వాయువు. ఓకే, మరి సమాధానం వచ్చేసి ఇక్కడ option D methane, option D methane. Okay, 2013లో IPCC సమావేశమైన ప్రదేశం. 2013వ సంవత్సరంలో IPCC సమావేశమైన ప్రదేశం. IPCC అంటే international protocol climate change, international protocol on climate change సమావేశం ఎక్కడ జరిగింది? Delhi, B New York, C Warsaw, D Sydney. మీ సమాధానాన్ని కామెంట్ చేయండి.
ఓకే, మరి సరి అయిన సమాధానం ఆప్షన్ సి వార్సా. వార్సాలో జరిగింది. ఐపిసిసి సమావేశమైన ప్రదేశం ఏది అంటే వార్సా. మరి వార్సా ఏ దేశానికి రాజధాని అంటే పోలాండ్. ఏ దేశానికి రాజధాని? పోలాండ్. ఓకే, తదుపరి ప్రశ్న 33వది. ఓకే, శీతోష్ణ స్థితి మార్పు వల్ల ప్రపంచ సగటు ఉష్ణోగ్రతలు ఎంత పెరిగాయి? చూడండి, ప్రపంచంలో శీతోష్ణ స్థితిలో మార్పు వల్ల ప్రపంచ ఉష్ణోగ్రతలు ఎంత పెరిగాయి? ఏ 3 డిగ్రీలు, బి 2 డిగ్రీలు, సి 5 డిగ్రీలు, డి 1 డిగ్రీ. సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, సమాధానం వచ్చేసి ఆప్షన్ బి 2 డిగ్రీలు. శీతోష్ణ స్థితి వల్ల ప్రపంచ ఉష్ణోగ్రతలు సగటుగా ఎంత పెరిగాయి అంటే 2 డిగ్రీలు పెరిగాయి. ఓకే, తరువాత చివరి ప్రశ్న ఈ ప్రాక్టీస్ సెషన్లో 2009లో వచ్చిన ఈ తుఫాన్ వల్ల సుందర్బన్ ప్రాంతం అతలాకుతలమైంది. 2009లో వచ్చిన ఈ తుఫాన్ వల్ల సుందర్బన్ ప్రాంతం అతలాకుతలమైంది. ఆప్షన్ ఏ లైలా తుఫాన్, ఆప్షన్ బి కోలా తుఫాన్, ఆప్షన్ సి హుద్హుద్ తుఫాన్, ఆప్షన్ డి మైలా తుఫాన్. సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. గుర్తుపెట్టుకోండి, తుఫాన్. మరి సమాధానం వచ్చేసి లైలా తుఫాన్. 2009లో సుందర్బన్, ఎక్కడ? వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్ డెల్టా ప్రాంతంలో 2009లో వచ్చిన తుఫాన్ పేరు లైలా అని నామకరణం చేయడం జరిగింది, లైలా తుఫాన్. ఓకే మిత్రులారా, మరి ఈ ప్రాక్టీస్ బిట్స్ తోటి ఈ భారతదేశ శీతోష్ణ స్థితి అనే పాఠ్యాంశం యొక్క మల్టిపుల్ చాయిస్ ముగిస్తాయి. మరి నెక్స్ట్ వీడియోలో మనము ఒక 5-10 నిమిషాల్లో జతపరిచే ప్రశ్నలు ప్రిపేర్ చేయడం జరిగింది. ఒక 10 నిమిషాలు కంప్లీట్ అవుతుంది. మరి నెక్స్ట్ వీడియోలో మనం జతపరిచే ఆ ప్రాక్టీస్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఆల్ the best. జై హింద్, జై భారత్. All the best.